ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం హోరెత్తింది. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మంగళవారం, సోమవారం రావల్కోల్ గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా భారీ రోడ్ షో నిర్వహించి పార్టీ అభ్యర్థుల విజయార్థం ప్రజలను కోరారు. గ్రామాల్లో నిర్వహించిన రోడ్ షోకు ప్రజలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. రోడ్ షో అనంతరం గ్రామాల్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్స్ లో ఆయన మాట్లాడుతూ తెలంగాణలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయని, మున్సిపాలిటీల అభివృద్ధి కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని ధీమా వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు తమ పార్టీ కట్టుబడుందని హామీ ఇచ్చారు.
మన లావణ్య గారు, హరితారెడ్డి గారు, నవీన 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 గారు, అదే మాదిరిగా సుజాత, అదే మాదిరిగా మహేందర్ సర్పంచ్ గా మహేందర్ లత ఎంతో కష్టపడి ఆ రోడ్డు ఎట్లుండే గల్లీ రోడ్డు, పది ఫీట్ల రోడ్డు, నిమిషానికి లారీలు, టిప్పర్లు, దుమ్ము ధూళి, ఆ స్కూల్లో పిల్లలు చదివే కాడ దుమ్ము వచ్చి పిల్లలకు కూడా చదువు రాకపోవు. అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటే ఒక్కడన్నా గల్లీకి చూసిందా? ఒక్కడన్నా గల్లీ కోసం ఆలోచించిందా? ఆ ఇళ్లలో అన్నం తింటుంటే కూడా దుమ్ము పడి క్యాన్సర్ వచ్చి బీమార్లో పడి ఎంతో మంది చచ్చిపోయారు ఆ గల్లీలో రోడ్ల.
కొంచెం ఎడల్ సార్, కొంచెం ఎడల్ సార్, ఎడల్ సార్, జరుగురే కొంచెం ఇంకా జరుగు కొంచెం.
ఇట్లా వరి, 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 ఇట్లా వరి. నందు, నా లోగో ఇయ్యి, నా లోగో ఇయ్యి, నందు, నా లోగో, నా లోగో.
నవీనమ్మ, అదే మాదిరిగా మా శ్రీదేవి లంబాడ తాండ నుంచి మన చైర్మన్ క్యాండిడేట్, అదే మాదిరిగా శారద సుజాత, అదే మాదిరిగా లతా మహేందర్, మళ్ళీ అదే మాదిరిగా కుమార్, ఈ ఐదుగురు మేము నిలబెట్టాం. ఈ రావణకోళ్ళ పెద్ద ఎత్తున పొద్దున పొద్దున్నే మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఒక జాతర లెక్క మళ్ళా జాతర సాగుతుంది, బీఆర్ఎస్ పార్టీ జాతర సాగుతుంది. కాబట్టి ఎక్కడ చూసినా ప్రజలల్లో మంచి ఆదరణ వచ్చింది. నిన్న డబీర్పురం అట్లే జరిగింది, ఇలా రావణకోళ్ళ అట్లే జరిగింది, రేపు ఇంకో తల కూడా అట్లే జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందో నాకే అర్థం కాలేదు. నేను బాగా డీప్గా పోతే ప్రజలలో బాగా డిఫరెంట్ వచ్చింది. రెండేళ్ల సంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అంతకుముందు పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఉండే. కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, మంచిగా రైతు బంధు వచ్చింది, దళిత బంధు వచ్చింది, బీసీ బంధు వచ్చింది. ఇప్పుడు ఏ బంధు లేదు, ఉన్న బంధువులని బంద్ చేసి కూర్చున్నారు. దానికి తోడు దినం తప్పి దినం నీళ్ళు వస్తుండే, మంచిగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే. ఇప్పుడు వారానికి ఒకసారి నీళ్ళు వస్తలేవు, వారానికి ఒకనాడు వస్తుంది. ఉచిత బస్ అన్నారు మహిళలకు, ఉచిత బస్ వేసారు కానీ అసలు బస్సే వస్తలేదు. బస్సులు ఇప్పుడు మా మహిళలంతా తిడుతున్నారు, స్టూడెంట్స్ అంతా తిడుతున్నారు, మాకు బస్సే వస్తలేదని. అట్లా కాంగ్రెస్ చేసిందంతా అబద్ధాలతోటి మేము రెండు వేలు నరిస్తాము ఆడబిడ్డలకు, మేము తులం బంగారం ఇస్తాము, మేము ఆడబిడ్డలకు స్కూటీలు ఇప్పిస్తాము. మనం ఇవన్నీ మాయమాటలు చెప్పి అబద్ధాలు చేసి గుళ్ళ ప్రాంతం నోటు రాపేసి గెలిచిర్రు. ఎన్ని దినాలు ఉంటాం అబద్ధాలు ఆడితే? ఎన్ని దినాలు పరిపాలన చేస్తాం? ఐదేళ్ళు చేస్తాం, రెండేళ్ళు అయితే అయిపోయింది, ఇంకా రెండేళ్ళే ఉంది కదా. మళ్ళీ ప్రజలందరూ కూడా ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా మళ్ళీ మాకు మా కేసీఆర్ కావాలి, మాకు మా కేసీఆర్ కేటీఆరే రావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ఆదరణ చూస్తే నాకే విషయం, ఎందుకంటే నిజంగా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, కాంగ్రెస్ మాత్రం ఘోరంగా విఫలమైపోయింది. ఇక్కడ నీళ్ళు ఇస్తలేరు, కరెంట్ ఇస్తలేరు, బేరాలు లేవు, సారాలు లేవు, పైసలు లేవు. అమ్మమ్మలకు నాయనమ్మలకు సంచులలో తూట్లు పడ్డాయి. ఇదే మా కేసీఆర్ ఉంటే మూడు వేల పింఛను వస్తుంది, వాళ్ళు వచ్చి నాలుగు వేలు ఇస్తాను ఇవ్వలేదు, అలా కూడా మోసం చేసింది. కాబట్టి భారీ మెజారిటీ తోటి ప్రతి మున్సిపాలిటీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ప్రజలందరూ కూడా మంచిగా.